ప్రశ్న: నేను DSC ఎస్జీటీకి సిద్ధమవుతున్నాను. నాకు తొమ్మిదో తరగతి చరిత్ర, తొమ్మిది, పది తరగతుల భౌతిక, రసాయన శాస్త్రాలకు సంబంధించి ఏయే అంశాలను చదవాలో తెలియజేయండి. జవాబు: ఎనిమిదో తరగతి వరకు చరిత్ర పాఠ్యపుస్తకాలు చదివితే సరిపోతుంది. తొమ్మిదో తరగతి రసాయన శాస్త్రం మొత్తం అంశాలను చదవాలి. భౌతిక శాస్త్రంలో మాత్రం న్యూటన్ గమన నియమాలు, గురుత్వాకర్షణ, పనిశక్తి మినహాయించి మిగిలిన అంశాలన్నింటినీ అధ్యయనం చేయాలి. పదోతరగతి భౌతిక శాస్త్రం మొత్తం అంశాలను చదవాలి. రసాయన శాస్త్రంలో మూలకాల వర్గీకరణ, కర్బన సమ్మేళనాలు, లోహ సంగ్రహణ శాస్త్రం, రసాయనబంధం వదిలేసి మిగిలిన పాఠాలను చదవాలి. ప్రశ్న: DSC SGT విద్యాదృక్పథాల విభాగానికి సంబంధించి ఏ పుస్తకాలు చదవాలి? ఉద్యోగ సాధనకు ఏవైనా సూచనలు ఇవ్వండి. జవాబు: ప్రభుత్వం ప్రచురించిన తెలుగు అకాడమీ పుస్తకాన్ని చదవాలి. మీరు వ్యక్తిగతంగా తగిన అధ్యయన ప్రణాళికను సిద్ధం చేసుకోండి. దాని ప్రకారం ప్రిపరేషన్ సాగించండి. గత ప్రశ్నపత్రాలను పరిశీలించి ఏయే పాఠాలు లేదా అంశాల నుంచి ఎక్కువగా ప్రశ్నలు అడుగుతున్నారో గమనించి వాటిపై ఎక్కువ దృష్టి పెట్టండి. బాగా ప్రాక్టీస్ చేయండి.